హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లుల చెల్లింపులకి మోక్షమన్న బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎన్నికల వేళ బిల్లులపై వస్తున్న విమర్శలను అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకైతే సిద్ధమైందండి. గత ఏడాది ఆమోదం పొంది కూడా చెల్లింపులకి నోచుకొని బిల్లులన్నీ కూడా ఈ ఏడాది ముందుగానే చెల్లించేందుకైతే నిర్ణయించింది. ఈ మేరకి ఆర్థిక శాఖ కూడా తాజాగా ఉత్తర్వులను అయితే విడుదల చేసిందండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తొలి నాలుగు నెలలకి నిధుల వినియోగంపై శాసనసభ అనుమతి తీసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే ఇక ఆ నిధులకి ఎలా ఉపయోగించాలో కోణంలో ఆర్థిక శాఖ మార్గదర్శకాలను కూడా జారీ చేసిందండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండిపోయాయి. వీటి వల్ల పనులకి సంబంధించి కాంట్రాక్టర్లకు చెల్లించవలసిన బిల్లులతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చెల్లించవలసిన బిల్లులు కూడా పెద్ద మొత్తంలోనే ఉండిపోయాయండి. ఇక నిధుల లేమిని కారణంగా చూపిస్తూ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేకపోతున్నామని అధికారులు అయితే చెబుతున్నప్పటికీ కూడా కావాల్సిన వారికి మాత్రం వేల కోట్ల రూపాయలకు చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయని విమర్శలు కూడా ఉన్నాయి. ఇదే సమయంలో గ్రాట్యుటీ, పెన్షన్లు, వైద్య బిల్లులు వంటివి చెల్లింపులు లేకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయుల్లోనూ తీవ్ర ఆందోళన అయితే అసంతృప్తి నెలకొంది. ఇలా చెల్లింపులు జరగవని బిల్లుల్లో అనేక ఆర్థిక శాఖ అనుమతి పొందినప్పటికీ కూడా చెల్లింపులు అయితే జరగటం లేదండి. వీటికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ మొత్తానికైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో అయితే ఖచ్చితంగా చెల్లింపుల బిల్లులు మొదటగా చెల్లించాలని అయితే రాష్ట్రంలో అమలు చేసే కేంద్ర పథకాలను వచ్చే నిధులను కూడా జమ చేయాల్సిన రాష్ట్ర వాటా నిధులను నేరుగా ఆయా ఖాతాలకు జమ చేసుకోవచ్చండి. అయితే ఈ పథకాల నిర్వహణలో భాగస్వాములైన ఉద్యోగుల వేతనాలు, ఇతర వ్యయాన్ని మాత్రం ట్రెజరీ ద్వారా మాత్రమే చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అయితే అలాగే కేంద్ర పథకాలు, ఎక్స్టర్నల్లీ ఎయిటెడ్ ప్రాజెక్టులు, ఆర్థిక సంఘం నిధులు వంటి వాటిల్లో అవలంబించాల్సిన విధి విధానాలపైన కూడా మార్గదర్శకాలు స్పష్టమైన సూచనలు అయితే చేసిందండి. ఇక ఈ సూచనలన్నీ ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు కూడా వర్తిస్తాయని ఉత్తర్వులు అయితే స్పష్టంగా అయితే పేర్కొందండి. మొత్తానికి ఈ విధంగా అయితే ముందుగా పెండింగ్ అరియర్స్ జమ చేయాలి అని చెప్పి నిర్ణయించడం అయితే జరిగిందండి. మొత్తానికి పెండింగ్ బిల్లులకి మోక్షం అయితే రానుంది ఈ ఎన్నికల సందర్భంగా. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.